హలో అండి, welcome to kanchetty sarees. మళ్ళొక కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసిన శారీ వచ్చేసి ఇలా ఉంటుంది. చాలా బాగుంది చీరనైతే. మనకు జార్జెట్ లాగా వస్తుంది. జార్జెట్కి మనకు బార్డర్ వస్తుంది. బార్డర్ వచ్చేసి ఇలా ఉంటుంది. అన్ని లైట్ కలర్స్ వస్తాయి మొత్తము. బ్లౌజ్ కాంట్రాస్ట్ రాదు. బ్లౌజ్ చూపిస్తా ఒకసారి చూడండి. ఇది బ్లౌజు, ఇది పళ్ళు. బార్డర్ వచ్చేసి కిందికి పైకి రెండు టూ సైడ్ వస్తుంది. శారీ అయితే ఎక్సలెంట్ ఉన్నది, మంచిగా ఉన్నది. అన్ని లైట్ కలర్స్, పేస్టల్ కలర్స్ ఉంటాయి మొత్తము. ఇది ఒక కలరు. ఎవరికి ఏ కలర్ కావాలన్నా స్క్రీన్ షాట్ తీయండి, సేమ్ ఓకేనా. నెక్స్ట్ ఇది ఇది ఇంకో కలరు, యాష్ కలర్, దానికి కనకాంబరం కలర్ వస్తుంది బార్డరు. ఇది ఇంకో కలర్ అండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. శారీ క్వాలిటీ కూడా మంచిగా ఉన్నది. ఓకేనా. ఎవరికి ఏ కలర్ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసింది అనుకో, లేదు షాప్కి వచ్చి మీరు శారీ క్వాలిటీ చూసుకొని తీసుకుందాం తీసుకోవాలనుకున్నాను. మా షాప్ అయితే kanchetty sarees Mupkal Gandhi దగ్గర ఉంటుంది. ఓకేనా. ఒకవేళ అడ్రస్ కన్ఫ్యూజ్ అయితే కాల్ చేయండి. కాల్ చేసి మీరు వచ్చినా ఓకే. శారీ ప్రైస్ వచ్చేసి only six double nine. Rate ఎందుకు ఇంత ఎక్కువ ఉన్నది అనుకోకండి, క్వాలిటీ మంచిగా ఉంది, అందుకే రేటు కూడా అంతే ఉంది. ఓకేనా. సరే మరి బాయ్.